లోనే అతి ఎక్కువ సంఖ్యలో హిందువులు దర్శించే ఆలయం ఏంటో తెలుసా? మన ఏపీలో ఉన్న తిరుపతి దేవాలయం. ఆ ఆలయానికి ప్రతిరోజు కనీసం 30,000 నుంచి 40,000 మంది భక్తులు వస్తుంటారు. అదే కొత్త సంవత్సరం జనవరిలో 1న 70,000 మంది భక్తులు వస్తుంటారు. ఇందుకు అత్యంత హిందూ దేవాలయంగా మారింది. గిన్నీస్ వర్క్ రికార్డులో శంకుస్థానాన్ని పొందింది. అసలు ఈ తిరుమల చరిత్ర ఏంటో, దీని కథ ఏంటో తెలుసుకుందాం. అసలు ఈ ఆలయం స్థాపించకముందు ఏం జరిగిందో, పురాణాల్లో ఏముందో చూద్దాం. కలియుగం కాలంలో త్రిమూర్తులు అనగా బ్రహ్మ, శివుడు, విష్ణువు వీరిలో ఎవరు గొప్ప దేవుడో తెలుసుకోవడానికి ఋషులకు యజ్ఞం చెయ్యమని నారదుడు సలహా ఇస్తాడు. దాంతో ఋషులందరూ ఒకటై సప్త ఋషులలో ఒకరైన భృగు మహర్షి త్రిమూర్తులను పరీక్షించడానికి పంపుతారు. మొదటిగా భృగు మహర్షి దేవతల రాజు అయిన ఇంద్రుడి దగ్గరకు వెళతాడు. ఆ సమయంలో ఇంద్రుడు అప్సరసలతో కలిసి నృత్యాన్ని ఆస్వాదిస్తూ భృగు మహర్షి రావడాన్ని గమనించడు. దాంతో భృగు మహర్షి కోపంతో నిన్ను విశ్వమంతా అహంకార ఆత్మగా సూచిస్తుంది అని శపిస్తాడు. తరువాత భృగు మహర్షి బ్రహ్మ దగ్గరకు వస్తాడు. ఆ సమయంలో బ్రహ్మ తనకు ఉన్న 4 తలలలో ఒక తలతో వేదాలు వల్లించడం, ఇంకో తలతో ధ్యానం చేయడం, మరో తలతో ప్రపంచాన్ని సృష్టించడం, అలాగే మరో తలతో తన భార్య సరస్వతితో గడపడంలో నిమగ్నమై ఉంటాడు. బ్రహ్మ కూడా భృగు మహర్షి రావడాన్ని గమనించడు. తరువాత భృగు మహర్షి శివుడు దగ్గరకు వెళతాడు. ఆ సమయంలో శివుడు పార్వతి కలిసి రుద్ర ధ్యానంలో ఉండి భృగు మహర్షి రావడాన్ని గమనించరు. మళ్ళీ కోపంతో భృగు మహర్షి శివుణ్ణి నీవు ఎప్పుడు నిరాకారలింగంగా పూజింపబడతావు అని శపిస్తాడు. ఆ తరువాత భృగు మహర్షి విష్ణువు దగ్గరకు వెళతాడు. ఆ సమయంలో విష్ణువు ఆదిశేషువులపై లక్ష్మీదేవి ఒడిలో నిద్రిస్తూ ఉంటాడు. అప్పుడు విష్ణువు పాదాలు మహర్షి వైపుగా ఉంటాయి. అది చూసి మహర్షి అది అవమానంగా భావించి విష్ణువుని తన కాలితో ఛాతీపై తన్నుతాడు. ఆ విధంగా మేలుకున్న విష్ణువు మహర్షి కాలికి నమస్కరిస్తాడు. అలాగే భృగు మహర్షికి గొప్ప ఆతిథ్యాన్ని ఇస్తాడు. అందుకు భృగు మహర్షి సంతోషిస్తాడు. తరువాత ఋషులతో విష్ణువుకి వ్రతం చెయ్యమని ఆదేశిస్తాడు. కానీ విష్ణువుని తన ముందు అలా కాలితో తన్నడం లక్ష్మీదేవికి నచ్చక లక్ష్మీదేవి విష్ణువుతో గొడవపడి వైకుంఠాన్ని వదిలి ఒక యువ ఋషి వేషంలో భూమి మీదకి వచ్చేస్తుంది. భూమి మీద పురాతన నగరమైన కార్మిన్ అనగా ఇప్పుడు కొల్హాపూర్ అని పిలువబడుతున్న ఈ ప్రాంతంలో స్థిరపడుతుంది. అందుకే ఈ ప్రాంతంలో లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇంకోవైపు విష్ణువు లక్ష్మీదేవి కోపంతో తనని విడిచి వెళ్ళిపోయిందని తనని వెతకడానికి విష్ణువు శ్రీనివాసుడు అనే మానవ రూపంలో ధరించి భూమిపైకి వస్తాడు. లక్ష్మీదేవి జాడ ఎంతకు వెతికినా దొరకక అలసిపోయి తిరుపతి కొండకు చేరుకున్న ధ్యానం చేస్తాడు. దాంతో శ్రీనివాసుడి చుట్టూ పెద్ద పుట్ట ఏర్పడుతుంది. మరోవైపు లక్ష్మీదేవి దీన్ని గమనించి తన కోసం విష్ణువు తపించడం చూసి కాస్త ఎలా అయినా సహాయపడాలి అని బ్రహ్మ శివుణ్ణి ప్రార్థిస్తుంది. అప్పుడు శివుడు బ్రహ్మ ఆలోచించి శివుడు ఆవుగా బ్రహ్మ దూడగా మారి ఆ ప్రాంతపు రాజు అయిన చోళరాజు పశువుల మందలో కలిసిపోతారు. ప్రతిరోజు ఆ పశువులతో కలిసి ఆ ప్రాంతానికి వచ్చి పుట్టలో ఉన్న శ్రీనివాసునికి పాలు అందేలా పుట్టపై ఆవు పాలను పోస్తూ ఉంటుంది. ఇలా రోజు చేస్తుండగా ఒకసారి అక్కడ ఆవుల కాపరి చూస్తాడు. దాంతో కర్రతో ఆవుని కొట్టబోతుంటే శ్రీనివాసుడు పుట్టలో నుంచి వచ్చి అడ్డుపడతాడు. దాంతో ఆ దెబ్బ శ్రీనివాసుని తలకు తగులుతుంది. ఆ దెబ్బనే విష్ణువు తలపై నామంగా నేటికీ కనిపిస్తుంది. తలపై దెబ్బ తగలడంతో శ్రీనివాసునికి కోపం వచ్చి ఆ కాపరిని వెంటనే చనిపోతావు అని శపిస్తాడు. కాపరి చనిపోతాడు. దాంతో రాజు కాపరి మరణానికి గల కారణం తెలుసుకోవడానికి రాజు వచ్చి చూడగా ఆవు విష్ణువుకి పాలు పోయడం చూసి అతను మారువేషంలో ఉన్న విష్ణువు అని తెలియక ఆవు దూడని చంపడానికి బాణం వదులుతాడు. శ్రీనివాసుడు ఆ బాణం ముందుకు వెళ్లకుండా శ్రీనివాసుడు ఆపుతాడు. అలాగే ఆ రాజుని నీవు వచ్చే జన్మలో రాక్షసుడిగా పుడతావు అని శపిస్తాడు. రాజు పశ్చాత్తాపం కోరగా విష్ణువు క్షమించి తనతో వచ్చే జన్మలో నీ కూతురిని వివాహం చేసుకుంటా అని వరమిస్తాడు. ఇంకా తన సంతానం కోసం చోళరాజు ఆకాశరాజుగా పునర్జన్మను తీసుకొని ఇక సంతానం కోసం యజ్ఞం చెయ్యగా బంగారు కమనంలో ఆయనకు ఆడపిల్ల దొరుకుతుంది. దాంతో ఆ పాపకి పద్మావతి అని పేరు పెట్టి పెంచుతాడు. పద్మావతి చదువుకొని చాలా అందంగా మహారాణిగా ఎదుగుతుంది. ఇక మరోవైపు శ్రీనివాసుడు ఒకసారి ఒక ఆశ్రమానికి వెళ్ళినప్పుడు తలపై తగిలిన దెబ్బ వలన ఆ ప్రాంతంలో జుట్టుపోయి మచ్చలాగా మారిన ఆ దెబ్బను నీలా అనే యువరాణి చూసింది. దాంతో శ్రీనివాసుడికి ఆ మచ్చపై అద్భుతమైన జుట్టుని జత చేస్తుంది ఆయనకి. దాంతో శ్రీనివాసుడు ఆమె సహాయానికి భక్తికి చలించి ఆమెను దేవతగా మార్చి తమ భక్తులు జుట్టు కత్తిరించుకొని నీకు దానం చేస్తారని ఆమెను స్వీకరించమని చెబుతాడు. అందువల్ల అందరూ తిరుపతిలో తల సమర్పిస్తారు. శ్రీనివాసుడు భూమి మీద కాలం గడుపుతుండగా వేటకు వెళ్ళినప్పుడు అనుకోకుండా ఆకాశరాజు కుమార్తె అయిన పద్మావతిని చూస్తాడు. అలా శ్రీనివాసుడు పద్మావతి ప్రేమలో పడతారు. దాంతో ఆకాశరాజు శ్రీనివాసుడు పేదవాడు కాబట్టి శ్రీనివాసుడు సంపదల దేవుడైన కుబేరుణ్ణి ప్రార్థిస్తాడు. శ్రీనివాసుడి ప్రార్థనకు మెచ్చి కుబేరుడు సంపదలను నగలను శ్రీనివాసునికి ఇస్తాడు. ఇక నుంచి నా భక్తులు సమర్పించే కానుకల ద్వారా తీరుస్తాను అని చెబుతాడు. అందుకు కుబేరుడు సరే అంటాడు. తరువాత శ్రీనివాసునికి పద్మావతికి పెళ్ళి అవుతుంది. వివాహం తర్వాత తిరుమల కొండకు వీళ్ళు తిరిగి వస్తారు. తిరుమల కొండలో చాలా సంవత్సరాలు జీవిస్తారు. వీరి పెళ్లి విషయం లక్ష్మీదేవికి నారదుడి ద్వారా తెలుస్తుంది. దాంతో శ్రీనివాసుని ప్రశ్నించడానికి లక్ష్మీదేవి వస్తుంది. దాంతో లక్ష్మీదేవి, శ్రీనివాసుడు, పద్మావతుల మధ్య గొడవ జరుగుతుంది. దాంతో శ్రీనివాసుడు అక్కడ రాయిలాగా మారిపోతాడు. తమ భర్తతో ఎప్పటికీ కలిసి ఉండాలని లక్ష్మీదేవి, పద్మావతి రాయిలా మారిపోతారు. శ్రీనివాసుడి ఛాతిపై ఎడమవైపున లక్ష్మీదేవి, కుడివైపున పద్మావతి ఉంటుంది. ఇలా ఈ విధంగా తిరుమల కొండలో విష్ణువు తన భార్యలు దేవుని విగ్రహాలుగా మారి కొలువై ఉండడం జరిగిందని పురాణాలు తెలుపుతున్నాయి. కొన్ని పురాణాల్లో మరో విధంగా కూడా తెలపడం జరిగింది. ఇంకా శ్రీనివాసుడు అతని భార్యలు శిలలుగా మారినాక మొట్టమొదటిగా వైఖానస అర్చకుడు గోపీనాథ దీక్షితులు వీరిని కనుగొని శ్రీవారి ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో ప్రతిష్ఠించి అర్చించినట్లు పురాణాలు తెలుపుతున్నాయి. ఇక ఈ ప్రదేశంలో ఆకాశరాజు సోదరుడు తొండమాన్ చక్రవర్తి నిర్మించారు అని ప్రసిద్ధి. ఈ తిరుమల క్షేత్రం ఏర్పడి దాదాపు 18 ఏళ్ళు అవుతుందని చరిత్రలో ఉంది. ఆ తరువాత తిరుపతిలో అనేక రకాలుగా రూపొందిస్తూ ఉండడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే స్క్రీన్లో చూపిన విధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నోటిఫికేషన్ని ఆల్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం
కామెంట్ చేయండి.